Litha's Passion Worldకి స్వాగతం అండి. నేను లలితారెడ్డి. ఈరోజు మీకు ఒక ఎరువు తయారు చేసి మొక్కలకి ఎలా వేయాలో చూపిస్తాను. ఇవన్నీ కూడా మనం ఎగ్స్ వాడుకుంటాం కదా తినడానికి. అవి ఉడకబెట్టినప్పుడు కానీ లేకపోతే ఆమ్లెట్స్ వేసుకున్నప్పుడు తొక్కులు వస్తాయి కదా, ఆ తొక్కులన్నీ తీసి పెట్టానండి. ఈ తొక్కుల్లో ఎక్కువగా కాల్షియం ఉంటుంది. ఈ కాల్షియం మొక్కలకి చాలా అవసరం. ఫ్లవరింగ్ టైంలో, ఫ్రూటింగ్ టైంలో కాల్షియం మొక్కలకి చాలా అవసరము. అందుకని వీటిలన్నింటినీ మనం మిక్సీకి వేసి మెత్తగా చేసి మొక్కలకి వేద్దాము. ఎలా వేయాలో మొక్కలకి చెప్తాను. మెత్తగా పొడి చేయాలండి. ఇంకా ఉంది. ఇది వేరుశనగ పప్పు అండి, పుచ్చిపోయినాయన్నీ. ఇవి కూడా మనం పారేయాల్సిన అవసరం లేదు. వీటిలో కూడా ఎన్నో పోషక పదార్థాలు ఉంటాయి. ఇవి కూడా వాటితో పాటు మిక్సీకి వేసేస్తున్నాను మొక్కలకి వేయటానికి. ఇప్పుడు మంచి ఎరువు తయారవుతుంది. పదండి మిక్సీకి వేసుకుందాం.
చెప్తాడు.
చూద్దాం ఎంత మాత్రం తయారైందో పొడి. చూడండి, ఇంకా కొంచెం మెత్తగా చేద్దామండి. ఇప్పుడు కొంచెం నూకగా ఉంది, ఇంకా కొంచెం మెత్తగా చేస్తాను. చూడండి ఎంత బాగుందో పౌడరు. ఇది చాలా మంచి ఎరువు మన మొక్కలకి. ఇప్పుడు పండ్ల మొక్కలకి వేసేస్తాను. దీన్ని తీసుకెళ్ళి చూద్దరు పదండి మీరు కూడా. ఇది బత్తాయి చెట్టు అండి. ఇప్పుడు ఇలా మట్టిని లూజ్ చేసుకొని కొద్దిగా లోపల కొంచెం పౌడర్ వేసేయాలి. వేసేసి మళ్ళీ మట్టి వేసేస్తే త్వరగా డీకంపోజ్ అయిపోతుంది అది.
తర్వాత ఇది వాటర్ యాపిల్ అండి. దీన్ని కూడా కొద్దిగా లూజ్ చేసి మట్టి చూడండి ఎంత బాగా వస్తుందో వాటర్ యాపిల్. నేను వీడియో పెట్టాను కదా నర్సరీ నుంచి తెచ్చిన మొక్కలు అని, ఆ మొక్కేనండి ఇది. చూడండి ఎంత చక్కగా తయారైందో. ఇప్పుడు రీపాట్ చేసిన తర్వాత బాగా వచ్చింది. ఇప్పుడు దీనికి వేస్తున్నాము. మట్టి వేసేస్తే తొందరగా డీకంపోజ్ అవుతుంది. చూడండి మొక్క ఎంత ఆరోగ్యంగా ఎంత బాగుందో, బాగుంది కదా వాటర్ యాపిల్. నెక్స్ట్ ఇది రేగు చెట్టు అండి. ఇది కూడా నర్సరీ నుంచి ఈ మధ్య తెచ్చింది. దీనికి అప్పుడే పూత కూడా వచ్చేసింది చూడండి, పూత వచ్చేసింది. ఇప్పుడు కాల్షియం వేస్తే కాయలు బాగా వస్తాయి అనుకుంటున్నాను, అందుకే దీన్ని తీసుకొచ్చాను. ఇప్పుడు చూడండి ఎంత బాగుందో మొక్క, పెద్ద పెద్ద ఆకులు వచ్చున్నాయండి. దాదాపు నా అరచేయిలో అంత ఆకుంది. దీనికి కూడా వేద్దాం ఇప్పుడు. తర్వాత ఇక్కడ ఒక వాక్కాయ చెట్టు ఉందండి. మేమైతే కలేకాయలు అంటాం నెల్లూరు వాళ్ళమి. ఇక్కడ మీరు ఏమంటారో నాకు తెలియదు, వాక్కాయలు అని కూడా కొంతమంది అంటుంటారు. ఆ చెట్టు ఉంది. నేను వేసి 3 years అయింది కానీ ఇంకా కాయలు రాలేదండి. పూత వచ్చింది కానీ రాలిపోయింది. దానికి కూడా కొంచెం వేద్దాము. కిందంతా ఎక్కువ కొమ్మలు ఉన్నాయి, చేపెట్టాలంటే భయం వేస్తుంది. అందుకని అటు సైడ్ వెళ్ళి దానికి తవ్వను కూడా లేదండి, తవ్వేదానికి కూడా భయంగా ఉంది, ముళ్ళు గుచ్చుకుంటాయని. పౌడర్ మాత్రం అట్లా వేసేస్తున్నాను. కింద కొమ్మలు కట్ చేస్తే బెటర్ ఏమో, ఆ పని తర్వాత చూద్దాము. కింద కొమ్మలు కట్ చేసేస్తే ఎరువు వేసుకోవడానికి బాగుంటుంది కదా. ఆ తర్వాత ఇది ఫిగ్ అండి, అంటే అంజూర్ చెట్టు. నర్సరీ నుంచి తెచ్చిన తర్వాత కాయ కూడా వచ్చేసింది. ఈ చెట్లన్నీ అంతకుముందు నా దగ్గర ఉండి అన్నీ యూఎస్కి వెళ్ళినప్పుడు అన్నీ చంపేశారు కాబట్టి మళ్ళీ తెచ్చాను.
మళ్ళీ ఎరువులు వేస్తున్నాను మంచిగా వస్తాయని. కాయ కూడా వచ్చిందండి, బాగుంది కదా చెట్టు. తర్వాత ఇది టేబుల్ లెమన్ అండి. కాయ చిన్న చిన్న ఆరెంజెస్ లాగా ఉంటాయి టేస్ట్. జ్యూస్ పిండితే కూడా ఆరెంజ్ జ్యూస్ లాగా ఉంటుంది రుచి, చాలా బాగుంటుంది జ్యూస్ కూడా ఈ కాయలతో చేస్తే. ఇందులో ఒక మరువం చెట్టు కూడా వచ్చిందండి. అది నేను పెట్టింది కాదు కానీ మరువం చెట్టు పక్కన ఉండింది ఈ తొట్టె. అది దానంతట అదే వచ్చేసింది. కొమ్మలు పడి రూట్స్ వచ్చేసినట్టుంది. తర్వాత ఇవి చెట్లు మల్బరీ చెట్లు అండి. మల్బరీ కూడా ప్రూనింగ్ చేయాలి, ఇంకా ఎండాకాలం కదా అని చెప్పి చేయలేదు. కొమ్మలు కట్ చేసి మళ్ళీ పెడదాము, కొత్త చెట్లు వస్తాయని చెప్పి కట్ చేయలేదు. ఇప్పుడు ఇంకా వర్షాలు స్టార్ట్ అయినట్టున్నాయి ఇక్కడ మనకి హైదరాబాద్లో. ఇంకా కట్ చేసి ఇంకొక వారం రోజుల్లో ప్రూన్ చేస్తాను. చేసి ఇంకా ఆ కొమ్మలు కూడా వేరే దగ్గర పెడతాను, కొత్త చెట్లు వచ్చేస్తాయి. 3 మల్బరీ ఉన్నాయండి. 3 షార్ట్ రకం అయితే, లాంగ్ రకం తెచ్చాను కానీ అది కాయలు కాసింది, మళ్ళీ చచ్చిపోయిందండి. కొంచెం జాగ్రత్తగా కాపాడుకోలేము దాన్ని. షార్ట్ రకం అయితే ఏం చేసినా చచ్చిపోవు. లాంగ్ రకం మల్బరీ కొంచెం జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఇది కూడా ఒక మల్బరీ అండి. కాయలు ఉన్నాయి దానికి, కానీ బుడ్డి బుడ్డి కాయలు చాలా చిన్నగా ఉన్నాయి. దానికి నేను వచ్చిన తర్వాత ఎరువు వేయలేదు, ఇప్పుడు ఇంకా స్టార్ట్ చేశాను ఎరువులు వేయటం. ఇప్పుడు ప్రూన్ చేస్తే చక్కగా చెట్టు అంతా కాయలు వచ్చేస్తాయి. ఇంకొక జామ చెట్టు కూడా ఉందండి. ఇది మల్చింగ్ కోసం నేను అంతకుముందు టెంకాయ పీసు అంతా వేసి ఉన్నాను, అది తీసేస్తున్నాను ఇప్పుడు. ఇంకా వర్షాలు స్టార్ట్ అయిపోతున్నాయని అట్లాగే ఉంచితే వాటికి మళ్ళీ ఫంగస్ వచ్చేస్తుంది నీళ్ళు ఎక్కువైపోయినప్పుడు. దీంట్లోనే ఒక స్టార్ ఫ్రూట్ చెట్టు కూడా ఉందండి పక్కన, కానీ అది కూడా నర్సరీ నుంచి ఈ మధ్య తెచ్చిందే, కానీ అది ఇంకా ఏందో పాపం అంత ఆరోగ్యంగా లేదు, కొంచెం వీక్గానే ఉంది. ఇంకా అట్లా ఎందుకుందో అర్థం కాలేదు. అక్కడ ఇంకా ఇవి స్వీట్ లెమన్ చెట్టు అండి, అది కాయలు కూడా ఉన్నాయి అందులో. అందులో కూడా కొంచెం వేసేద్దాం ఎరువు. ఈ ఫ్రూట్ ప్లాంట్స్ అన్నిటికీ వేసేస్తే కాల్షియం అవసరం కాబట్టి ఫ్రూటింగ్ స్టేజ్లో కాల్షియం యాడ్ చేస్తే కాయలు బాగా వచ్చేస్తాయి, అందుకే వేస్తున్నానండి. ఇంకా ఈ జామ చెట్టుకు కూడా వేసేస్తే ఇంకా అయిపోతుంది. ఇంకా అటు సైడ్ నాకు ఒక అవకాడో ఉంది. ఇంకా పెద్ద పెద్ద కాయలు, రెడ్ వాటర్ యాపిల్ ఉంది, పెద్ద పెద్ద కాయలు కాసేది. వాటికి సరిపోలేదండి, ఇది అయిపోయింది, మళ్ళీ వేద్దాం వాటికి. ఆవకాడో మళ్ళీ చూపిస్తాను. 5 years avocado అండి అది. మామూలుగా 6 years కాస్తుంది అన్నారు, చూడాలి మరి కాస్తుందో లేదో నెక్స్ట్ ఇయర్. అదండి అయిపోయింది వేయడం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలని కామెంట్స్ రూపంలో నాతో పంచుకోండి.